Babu ready Babu. Start camera.
చెప్పండి మరి, ఐటమ్ సాంగ్ తెలుగు వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? దాని గురించి మీరు ఏం పోరాటం చేయబోతున్నారు?
విన్నావా?
ఏం పోరాటం చేయబోతున్నారు? ఏం పోరాటం చేయబోతున్నారు?
That was amazing.
నేను ప్రతి ఒక్క హీరోకి, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్కి, ప్రతి ఒక్క డైరెక్టర్కి నేను అడిగేది ఏంటంటే,
పర్వాలేదు అడగండి,
తెలుగు వాళ్ళని ట్రై చేయండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇప్పుడు మీరు నా ఫ్యామిలీ అనుకోండి, మీరు పైకి రావాలని కోరుకుంటానుగా.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
మన తెలుగు వాళ్ళండి, మన తెలుగు వాళ్ళని పైకి తీసుకురండి అంటున్నా.
That I think వాటో what.
ఎందుకు తీసుకోరు? మీకు తెలిసి ఏంటి రీజన్?
100 సార్లు చెప్పుకున్నాం, ఇంకా దాని గురించి
చెప్పండి ఎందుకు?
కమిట్మెంట్లు.
ఆహా, మీరు చేసే ఏదో పనులకి ఒక రీజన్ కూడానా? కరెక్ట్ కాదు సార్.
కమిట్మెంట్లు ఇప్పుడు ఈ 3 సంవత్సరాలుగా కమిట్మెంట్లు ఏం లేవు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడు ఐటమ్ సాంగ్ చేసిన వాళ్ళందరూ కమిట్మెంట్ ఇచ్చి ఉంటారా?
మనమేదో తప్పు చేసినట్టు మాట్లాడతాడేంటి వీడు?
ఇప్పుడు అల్లుఅర్జున్ తొడ మీద కూర్చోవడానికి ₹1 కోటి తీసుకుందంట.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
గుద్ద పలిసి కొట్టుకుంటున్నావురా ఎర్రిపోక.
ఎవరు?
సమంత. సమంత ఎందుకంటున్నా?
₹1 కోటి
ఒక 10 లక్షలు ఇస్తే తెలుగు అమ్మాయి బాగుపడేదిగా.
మనిషివా పశువా నువ్వు? మాట్లాడుతున్నాను కదా, పెద్ద మనిషితో మాట్లాడుతున్నాను కదా.
పెట్టండి మీరు ఐటమ్
అంటావా మామ? అదే అదే
ఇప్పుడు
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
మా తూర్పుగోదావరి జిల్లాలో రికార్డింగ్ డాన్స్ చూసారా? ఆ సమంత ఎందుకు పనికిరాదు, సమంత ఎందుకు పనికిరాదు.
పొట్టి నా కొడక, నీ బుర్ర దెంగిందే అంటే ఒక చెవి ఆల్రెడీ పోయింది, రెండోది నేను తీసి దెంగుతా.
మా రికార్డింగ్ డాన్స్ చేస్తారు మరి మామూలుగా ఉండదు మళ్ళీ.
ఇప్పుడు
నీకు 90 డిగ్రీస్ కాదు 180 డిగ్రీస్ వెళ్ళిపోద్ది.
నీకు నచ్చితే పంచదార ఎట్టుకెళ్ళి వాడు మొడ్డ గుడు, ఓకేనా? వాడు మొడ్డ పంచదార వేసి గుడు.
నువ్వు మాట్లాడే వంకర మాటలు.
అసలు వంకర బుద్ధి అసలుకి లేదు.
అసలు నీకు ఉన్నదే వంకర బుద్ధి.
నిన్ను చూస్తుంటే నాకే జవ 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 ఆడుతుంది. ఆడు కుర్రోడు వయసులో ఉన్నాడు, ఆడికి ఆడదా.
ఇప్పుడు మీరు ఐటమ్ సాంగ్ ఇస్తే చేస్తారా?
నేను చేయనమ్మా. నేను
ఎందుకు?
ఫస్ట్ మీరు ముందు అడిగేయాలిగా, మంచి మంచిగా చూపించుకుంటూ.
మళ్ళీ మొదలెట్టారా? బతకనేరా మమ్మల్ని?
నీకు చూడాలని డైరెక్ట్గా చెప్పు, ప్రేక్షకులను అడ్డం పెట్టుకుని అలాంటి గలీజ్ మాటలు మాట్లాడు.
ఒరే దుర్మార్గుడా, పగలు దాంతోటి రాత్రి దీంతోటి ఇలా ఎంతమంది జీవితాలతో డే అండ్ నైట్ మ్యాచ్ ఆడుకుంటావురా?
సరే, మీరు ఏమన్నారు? ఐటమ్ సాంగ్ అంటే బాగా చూపియాలి అవి ఇవన్నీ చెప్పారా లేదా?
నీలో అంత వేడుందా? ఇంకెప్పుడు బజారు దానిలాగా ప్రవర్తించొద్దు.
అసలు ఏమీ లేకపోయినా ఇప్పి చూపించేస్తున్నారు. ఏమన్నా ఇప్పు ఉన్నప్పుడు కొంచెం ఎక్స్పోజింగ్ చేసినా కూడా బాగుంటది.
ఏమీ లేకుండా నేను మొన్న అన్నా, నువ్వు జబర్దస్త్ ఆర్టిస్ట్ని చూస్తున్నానా లేకపోతే జబర్దస్త్ ఆర్టిస్ట్ అయినా కూడా ఏదో టెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
వీళ్ళకి ఏమీ లేకపోయినా మొత్తం పైనుంచి కింద దాకా స్లిట్ వేసేసినా కానీ ఏమీ కనబడట్లేదు అక్కడ.
అదే పదం వాడినప్పుడే అనిపించింది, వయసులో ఉన్నారు కదా ఆగలేకపోతున్నారు అని.
మీరు అదే అబ్జర్వ్ చేస్తారా?
అదేంటి, ఎవరైనా చూసేది అందుకే కదా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
యాక్చువల్లీ ప్రొడ్యూసర్స్ అబ్బాయికి ఒక ఐటమ్ సాంగ్ పెట్టండి, చరిత్రకు ఎక్కుతారు మీరు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.